ఈ వీడియోని స్వయంగా పోలీస్ శాఖ రిక్వెస్ట్ మేరకు చేస్తున్నాను. ఈ క్షణం నువ్వు పోలీస్ అనుకొని పనిచేయి. ఈ వీడియోని షేర్ చేసి నీ సామాజిక బాధ్యతను చూపించు. ఇగో వీని పేరే బొక్కరాజు, అమలాపురం నారాయణపేట దగ్గరలో ఉంటాడు. ఈ ముండాగొడుకు చేసే పని ఏంటంటే మనుషుల దగ్గర డబ్బు బంగారం దొంగలించి వాళ్ళను చంపడం, తాళాలు వేసి ఉన్న ఇంట్లో దొంగతనాలు చేయడం. ఇలా దొంగతనంలో ఏక్ నంబర్ ఉన్నాడు. వీడు చేసిన కథలకు పోలీసు వాళ్ళు వీని ముడ్డి బొక్కలు కొట్టి జైలు వేసిర్రు. నిన్న అనగా జూలై 29 నాడు జైలు నుండి బయటికి వచ్చిండు. కుక్క తోక వంకరన్నట్టు వచ్చిందడువే నిన్న మధ్యాహ్నం పాలకొల్లులో ఒంటరిగా ఉన్న ఓ 75 సంవత్సరాల వృద్ధురాలును, వీనికి సావు రాను, లైంగిక దాడి చేసి ఆమె దగ్గరున్న బంగారం డబ్బు దొంగలించి పక్కకున్న రాడుతోటి నెత్తి మీద సరిసిపోయిండంట. ఆ ముసలామెనేమో ఆసుపత్రిలా కోమాలున్నది. ఆడి కాపలేడు. అమలాపురంలో ఓ ఇంటిని దొంగలించిండంట. వీడిని ఇడుసుడు ఇడుసుడే గిట్ల చేస్తున్నాడేమ్రా అని పోలీస్ అన్నలు మళ్ళా వెతుకుడు స్టార్ట్ చేసిర్రు. కాక దొరుకుతాడా, పరారీలున్నాడు. తెలంగాణకు వచ్చిండేమో అని కూడా అనుమానిస్తున్నారు. ఈ బట్టెవాస్ దొంగగాడు రైల్వే స్టేషన్లల్లా, పార్క్లల్లా, బస్ స్టాండ్లల్లా వండుకుంటాడంట. ఈ వీడియోని అందరికి అందేలా షేర్ చేయండి. బట్టెవాస్ గాడు ఏడ దొరికినా వీనికి తంగడి కబాబ్ చేసి 100 నంబర్ కి ఫోన్ కొట్టుండి. కుదిరితే కాల్ చేయాలి కూడా కట్టేయండి. దొంగలా ఏక్ నంబర్ ఉన్నాడు వీడు. ఇట్లా చేస్తే పోలీస్ అన్నలు మీకు బహుమతిని కూడా ఇస్తా అంటున్నారు. నువ్వు తెలంగాణలో కనిపిస్తే మాత్రం నిన్ను అన్న మీ అయ్య గుర్తొస్తాడ్రా నీకు. ఏం బతుకు బతుకుతున్నావురా బట్టెవాస్. థూ.